ఇక్కడ చూస్తే సచివాలయం, ఆంధ్రప్రదేశ్ సచివాలయం కూడా తాకట్టు పెట్టిన పరిస్థితి. మరి కొంతమంది మంత్రులు మాట్లాడుతూ రాజ్యాంగంలో ఏమన్నా రాసి ఉందా తాకట్టు పెట్టకూడదు అంటూ KodaliNani, ముఖ్యంగా KodaliNani ఈ చేసిన వ్యాఖ్యలను ఎలా చూడొచ్చు అంటారు? మరి సిఆర్డీఏ కమిషనర్ అంతకు ముందు రోజు ఇచ్చిన లేఖ ప్రకారం చూస్తే అసలు మేము తాకట్టు పెట్టలేదు అంటున్నారు. అసలు ఈ మంత్రికి సిఆర్డీఏ కమిషనర్కి మధ్య కమ్యూనికేషన్ గ్యాప్ అంటారా, లేదంటే జనాలను పిచ్చాలన చేయడానికి ఇలా మాట్లాడుతున్నారు అనుకోవచ్చు అంటారా?
సార్, ఈరోజు నిజంగా సెక్రటేరియట్ తాకట్టు పెట్టిన ఉద్యోగం ఊడిపోయేది సిఆర్డిఏ అధికారికి. ఏమి తాకట్టు పెట్టచ్చు, ఏమి పెట్టకూడదు. ఇవి ఎవరి బాబు సొమ్ము కాదు, అమరావతి రాజధాని రైతుల కష్టార్జితంతో వచ్చిన భూములు. గవర్నమెంట్ భూములన్నీ తాకట్టు పెట్టుకోవచ్చు. సెక్రటేరియట్ భూమి ఇచ్చిన వారు ఎవరు? ఓనర్ ప్రభుత్వం కాదు, ఓనర్ భూములు ఇచ్చిన రైతులు. వారికి చెప్పకుండా అరసెంటు పక్కగా జరిగిన తాట తీసి ఎండబెట్టింది హైకోర్టు. అట్లాంటిది సెక్రటేరియట్ తాకట్టు పెట్టాడంట. అరే నువ్వు కలెక్టర్ ఆఫీస్ తాకట్టు పెట్టుకున్నావు, కొన్ని కొన్ని బంగ్లాలు తాకట్టు పెట్టుకున్నావు, కానీ ఏవన్నా తాకట్టు పెట్టుకోదు నీ అధికారంలా భావిస్తున్నావు. కానీ అమరావతిలో నీ చెయ్యి పడ్డానికి వీల్లేదు, ఒక్క సెంటు పక్కకు పోవడానికి వీల్లేదు. అదొక చట్ట పరిధి. సిఆర్డిఏ చట్ట ప్రకారం 33,000 ఎకరాలు దేని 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 దేనికి వాడాలో నిర్ధారించబడింది. దాన్ని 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 దానికే వాడాలి. నువ్వు సొంతగా ఖర్చు పెట్టుకోవడానికి నీ పులివెందుల బాబు సొమ్ము కాదు, మీ అత్తగారు ఇచ్చిన కట్నం కాదు, రైతులు ఇచ్చిన భూములు. వాళ్ళకి చెప్పకుండా చేయకూడదు. సెక్రటేరియట్ తాకట్టు పెట్టారనగానే నిన్నటి రోజు అమరావతి వాడి బాబు సొమ్ము అనుకున్నాడు తాకట్టు పెట్టడానికి, మేము ఇచ్చిన భూములు వాడేవాడు తాకట్టు పెట్టడానికని ఏమీ చదువుకొని గిన్నెలు కడిగే మహిళ అడిగేస్తుంది. పాపం ఇళ్లలో ఉండి వంటలు చేసుకునే మహిళలు అడిగేస్తున్నారే, మరి ఏం పాపం? దీనికి KodaliNani గారు చెప్తారు, ఏమన్నా రాజ్యాంగం రాసింది ఇది అమ్మకూడదు, తాకట్టు పెట్టకూడదని. పెట్టుకోండిరా, తాకట్టు పెట్టేసుకోండి. తలకట్టు లేని ప్రతిదాన్ని తాకట్టు పెడుతున్నటువంటి మీలాంటి నాయకులని అసెంబ్లీలో కూర్చోబెట్టి గుట్కాలు పాన్ పరాకులు నవ్వులే వాళ్ళని తీసుకొచ్చి, లారీ పనిచేసే వాళ్ళని తీసుకొచ్చి, ఈరోజు చదువు లేని వాళ్ళని తీసుకొచ్చి, ఈరోజు పెంచి పోషించిన చంద్రబాబు గారిని అడగాల. ఆయన అడిగారు మొన్న కూడా గుడివాడ సాక్షిగా, నాకు తెలీదురా నువ్వు గంజాయి మొక్కవని, తులసి మొక్కల్లో గంజాయి మొక్కలో కలిసిపోయావు, నిన్ను పెంచి పోషించినోడిని నేను, నా మీదే వ్యతిరేకత సెటైర్లు వేస్తావా, నిన్ను ఎలా కట్ చేయాలో ఎక్కడ కట్ చేయాలో మాకు తెలుసు అంటూ నిన్నటి రోజు బాబు గారు చెప్పినటువంటి ఆవేదన. సో వీటన్నిటికంటే మించి మేము అనుకున్నామండి, అలా ఎలా తాకట్టు పెట్టేస్తారులే సెక్రటేరియట్, టీడీపీ జనసేన వాళ్ళు ఏదో చెప్పేస్తారులే ప్రభుత్వాన్ని వ్యతిరేకాన్ని కొంతమంది అనుకున్నారు. కానీ KodaliNani అవును పెట్టాము అయిందంట ఏ అని మాట్లాడుతున్నారు.
అంటే ఒక 10 ఎకరాల స్థలమే కదా అది, 10 ఎకరాల పొలమే కదా అది అని ఆయన చేస్తున్న వ్యాఖ్యల్ని, సచివాలయాన్ని అంటే రాష్ట్ర భవిష్యత్తుని నిర్ణయించే సచివాలయాన్ని ఒక 10 ఎకరాల పొలంతో పోల్చారు అంటే కనుక ఈ మంత్రుల జ్ఞానం ఎంతవరకు ఉందనుకోవచ్చు అంటారు మేడం?
సరే, ఆయన పేరు KodaliNani అంటారు కానీ కొడాలి వెంకటేశ్వరరావు గారు అండి, మనందరికీ తెలుసు. ఆయన తిరుమల తిరుపతి దేవస్థానే అన్ని గుళ్ళు, ఆ గుడికి ఏంది అంటే డిక్లరేషన్ ఏంది, అన్ని గుళ్ళు కాదా అది?
అన్ని గుళ్ళలా కాదా అది అన్నాడు. అంటే తిరుమల తిరుపతి దేవస్థానాన్ని సాధారణ గుడులతో పోల్చాడు. విదేశాలు సైతం డిక్లరేషన్ ఇచ్చి లోపలికి వస్తారు. అబ్దుల్ కలాం లాంటి వారు కూడా డిక్లరేషన్ ఇచ్చి లోపలికి వచ్చి దర్శనం చేసుకున్న పరిస్థితి. సో ఖచ్చితంగా ప్రొసీజర్ ఉంది, ఫాలో. అన్ని గుళ్ళకి లేనిది ఏంది, ఇదేంది స్పెషలా అన్నాడు. వైకుంఠ ధామం స్వామి పేరు పెట్టుకున్న నీకు తెలీదా స్వామి గొప్పతనం? గొప్పతనం తెలీదా నీకు? అలాంటి వాడివి నీకేం తెలిసిద్దిగా? సెక్రటేరియట్ అంటే 10 ఎకరాల భూమి అనుకున్నారు. ఈరోజు భూమి కేసుల్లో రైతులు వస్తే ఎకరాలు ఎకరాల భూముల గురించి కేసులు వేసే వాళ్ళని చూస్తారు. మూడు సెంట్లు భూమి గురించి 20 సంవత్సరాలు 15 సంవత్సరాల నుంచి తిరుగుతున్న కొంతమంది రైతులను అడిగితే, సరే 3 సెంట్లే కదమ్మా, 3 సెంట్లు కాదమ్మా, మా నాన్న నుంచి నాకు వచ్చింది, అది నా భూమి కాదు, నా ఆస్తి కాదు, నా ప్రాణం, అది నా పౌరుషం, అది నా పరువు అని మాట్లాడిన మాటలు చూసి 3 సెంట్ల గురించి 15 సంవత్సరాలు పోరాడిన కేసులు మేము చూసాం. ఎకరాలు ఎకరాలు కాదు, 3 సెంట్లు. ఈరోజు 10 ఎకరాల భూమితో పోల్చావా సెక్రటేరియట్? చదువుకున్న వారందరూ కూర్చునేటువంటి ప్రదేశం అది. ఈరోజు సెక్రటేరియట్ని తాకట్టు పెట్టారనే క్లారిటీ కూడా గౌరవ సన్నబియ్యం శాఖ వారే ఇచ్చినప్పుడు ఇక జనాలకు ఒక క్లారిటీ వచ్చేసింది, ఇది అబద్ధం కాదు, నిజం కాదు, వాళ్ళే చెప్పారు తాకట్టులో ఉందని. సో తాకట్టు ఎందుకు పెట్టకూడదు, అదేం పెట్టకూడదని రాజ్యాంగంలో ఉందా అన్నారు. మరి రాజ్యాంగంలో ఎలక్షన్ కమిషనర్ పదవీ కాలం ఎంత ఉందో దాన్ని కూడా కుదించగల దరిద్రులు సమర్థులు మీరే. పక్క రాష్ట్రాల అడ్వకేట్లు అడుగుతున్నారు, ఎలక్షన్ కమిషనర్ మన రాష్ట్రానికే కాదండి, తెలంగాణకు కూడా పదవీ కాలాన్ని ఏది రాజ్యాంగం పుస్తకంలోనే ఉంటుంది, రాజ్యాంగం పుస్తకాన్ని కూడా మార్చాలనుకున్న దరిద్రులు మేము, ఏది మా రాష్ట్ర నాయకులు. సో ఇటువంటి పరిస్థితుల్లో చిలక చిలక ఏం చేస్తావంటే ఏడ గింజలు వేస్తే ఆడ ఎగురుతానన్నట్టు అట్లాంటి పరిస్థితి అయింది. ఈరోజు గింజలు ఇక్కడ లేవండి, ఇక ఇక్కడ ఉండదండి. ఈ చిలక లండన్కి ఎగిరిపోవడానికి సిద్ధమయ్యి అన్నిట్లో ఆస్తులన్నీ మూటగట్టేసి దోచుకోండి దాచుకోండి, దాచుకున్న ఈ లెజిస్లేట్ చేసుకోండి అన్నట్టుగా లెజిటిమేట్ కోసం కొన్ని కొన్ని మా న్యాయ చట్టాలు తీసుకొస్తే న్యాయవాదులు సైతం రోడ్డెక్కారు. సరెండర్ లీవ్స్ ఆపేశారటండి, కానిస్టేబుల్ కూడా ₹1,00,000 లాస్ వచ్చిందట. సో ఈ రకంగా పోలీసు వాళ్ళకి టీఏడిఎల్ కూడా ఇవ్వట్లట. వాళ్ళు కనపడని వ్యతిరేకత ఉంది. సిపిఎస్ విధానాన్ని రద్దు చేస్తే దాన్ని తలతన్నే జీపీఎస్ తెచ్చారు. స్కూల్ టీచర్లు వ్యతిరేకత ఉంది, అంగన్వాడీ వాళ్ళు వ్యతిరేకత ఉంది, అమరావతి రైతులు వ్యతిరేకత ఉంది. అమరావతి మించి దళితుల మీద జరుగుతున్న దాడులకి దాష్టికంగా ఈరోజు వ్యతిరేకత బిగినైంది. సో ఇంతమంది వ్యతిరేకున్నా why not 175 అంటే ఇక ఓట్లు ఎవరేస్తారు ఎవరేస్తారు ఎవరేస్తారని నిజాయితీగా ఎదురు చూస్తున్న మా లాంటి వాళ్ళకి పక్క రాష్ట్రాల నుంచి లారీలు ఎత్తుకుని మనుషుల్ని దింపి ఓట్లు వేయడానికి సిద్ధమైనటువంటి మన ముఖ్యమంత్రి సిద్ధం. ఒరిస్సా బోర్డర్ నుంచి, మహారాష్ట్ర బోర్డర్ నుంచి లారీల్లో దింపి ఓట్లు వేపిస్తారు. నీకు ఇక్కడ ఓటు ఉందా అన్నాం అనుకో, చెయ్యి మెలిక తిప్పి నరికేస్తారు. ఇద్దరు ముగ్గురు నరికితే మూడో వాడు అడగడు కదా పాపం, మౌనం పాటిస్తాడు కదా. అందుకనే రాష్ట్రపతి పరిపాలన, గవర్నర్ పరిపాలన ఇలాంటివి ఉంటే తప్ప ఆంధ్రాలో ఎలక్షన్ జరగదండి, బీహార్ని మించిపోయింది. మా నాయకుడు ఇంకోసారి ముఖ్యమంత్రి అవ్వకపోదండి, జీవితాంతం చెరసల్లో ఉంటాడండి. ఆయన ఉండకుండా ఉండడం కోసం ఎన్ని తలలైనా తెగిపడాల్సిందే అనే సిద్ధాంతంతో వెళ్తున్నారు. కాబట్టి సెక్రటేరియట్నే కాదండి, అమ్మను కూడా తాకట్టు పెట్టగల సమర్థులు, తల్లిని కూడా తాకట్టు పెట్టగల సమర్థులు ఈ నిరుద్యోగులు, నిజాయితీ పరులు అన్నట్టుగా ఈరోజు తల్లిని తాకట్టు పెట్టి మేము ఓట్లేసిన పరిస్థితి అండి. ఈరోజు నమ్ముకున్న భూమిని నమ్ముకోండ్రా అంటే భూమిని అమ్ముకున్న పరిస్థితి అండి. ఈరోజు తప్పు రాష్ట్ర ప్రజలుగా మాదేనండి. ఈరోజు తల్లిని తాకట్టు పెట్టేసుకున్నాం. ఈరోజు విజయమ్మ గారు పాదయాత్ర చేస్తే తల్లి కన్నీళ్లు చూసి ఓటేసాం. ఆ తల్లిని పక్క రాష్ట్రంలో పడేశారు. ఆ తల్లిని పక్క రాష్ట్ర పోలీసులు లాక్కుపోతుంటే ఆపలేదండి. సో తల్లికే నువ్వు విలువ ఇవ్వనప్పుడు ఇక రాష్ట్ర ప్రజలుగా మాకిస్తావా? నీ చెల్లెలు నీకు ఓటేద్దని చెప్తుంది, ఇంకో చెల్లెలు మా జగనన్న ఎలా పుట్టాడు మా నాన్నకి అని బాధపడుతుంది. నీ కుటుంబం నీకు పూర్తి వ్యతిరేకంగా ఉంది, నువ్వు చేసిన తప్పులు దొరికిపోయావు. సో సానుభూతి పోయింది, రాష్ట్ర ప్రజలు మొత్తం వ్యతిరేకత ఉన్నారు. ఈరోజు తల్లిని తాకట్టు పెట్టగల నువ్వు సెక్రటేరియట్ని 10 ఎకరాల భూమిగా చూసావు. మా అమ్మ ఎక్కడ కాకపోతే అక్కడ ఉంటుందని. అమ్మ ఎక్కడ ఉంటుంది? కొడుకు దగ్గర ఉంటుంది. పున్నామ నరకాల నుంచి కాపాడేదెవరు? కొడుకు. తలకొరిగి పెట్టేదెవరు? కొడుకు. తల్లి చివరి వరకు కొడుకు దగ్గర ఉండాల సిద్ధాంతాన్ని కూడా పక్కన పెట్టి అల్లుడి దగ్గర ఉంటుందంటే ఆ తల్లికి జరిగిన అవమానం రాష్ట్ర ప్రజలందరూ భావించాలా? చంద్రబాబు గారి భార్య భువనేశ్వరమ్మని అసెంబ్లీ సాక్షిగా అవమానపరిచి బాబుగారి పార్టీ ఆఫీసులో కన్నీటి పర్యంతమైన బాధ సమాధానం చెప్పాలా? భర్త ఎక్కడికి వెళితే భార్య అక్కడే, అడవులకి సైతం అన్న రాముడు సీత సిద్ధాంతానికి రాజమండ్రి సెంట్రల్ జైలు గేటు దాటి బాబుగారు వచ్చే వరకు బయటికి రాని ఆ తల్లి కన్నీటికి ఆవేదనకి సమాధానం చెప్పాలా? ఈ రోజు ఏ రోజు రాజకీయానికి పబ్లిసిటీకి కూడా బయటికి రాని చిరంజీవి గారి తల్లి గురించి, ఆ తల్లి కులాల గురించి, ఆ ఇంట్లో ఆడబిడ్డల గురించి మాట్లాడిన నీలాంటి వాడికి ఓటుతో చెప్తారు రాష్ట్ర ప్రజలందరూ సమాధానం. సో తల్లి అంటే మేమే కాదండి ఆడవాళ్ళం, నీ చెల్లికి జరిగిన ఆవేదన కూడా మేమే సమాధానం చెప్తాం. నీ తల్లిని తాకట్టు పెట్టే నీలాంటి వాడికి సమాధానం చెప్పడానికి యుద్ధాలు చేయక్కర్లేదండి, నోటి మాటలు వద్దండి, విలువైన ఓటేసి సమాధానం చెప్పి గద్ద దించండి.